హాయ్ అండి, Gayathri silks నుంచి ఇది మరొక వీడియో అండి. ఇది కూడా జ్యోతి కాటన్ ఫ్యాబ్రిక్సేనండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా జ్యోతి కాటన్ ఫ్యాబ్రిక్సే, కాకపోతే ఇవి జాకెట్ పన్నాలన్నమాట. ఇందులో ఇక్కత్ స్టైల్ అండి, జ్యోతి కాటన్లోని ఇక్కత్ స్టైల్. చాలా డిజైన్స్ వచ్చి ఉన్నాయి, కలంకారీ డిజైన్స్ అన్నట్టు. అన్ని వీడియో పెడతాను చూడండి. కావాలి అన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో షాప్ డీటెయిల్స్ ఉంటే షాప్కి రావచ్చండి, లేదంటే కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉందండి. మన షాప్ వచ్చేసరికి 35, 36 అండి shop number. Gayathri silks, Vaishnavi complex, opposite best price, Guntur Mangalagiri road అండి. ఇదిగోండి, ఇవన్నీ చూడండి. ఇది వచ్చేసరికి ఇదిగోండి 36 పన్నా. ఇవి కూడా యాజ్ యూజువల్ బ్లౌజెస్కి బాగుంటాయి, ఫ్రాక్స్కి బాగుంటాయి. అందులో కొన్ని డిజైన్స్, ఇందులో కొన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి ప్రెసెంట్ అయితే, అందుకని ఇలా తీసుకోవాల్సి వచ్చింది. ఇవి కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ క్వాలిటీ, కాకపోతే పన్నా చిన్నది అన్నట్టు చాలా స్మూత్గా ఉంటుంది. ఇవి కలర్స్ పోవటం కానీ డిజైన్స్ పోవటం కానీ ఏం ఉండదండి. డిజైన్ అంతా క్లాత్తోనే వచ్చేస్తుంది, పోయే ప్రింట్ అయితే కాదు. చాలా చాలా బాగుంటాయండి ఫ్యాబ్రిక్ వైజ్ అయితే. మీరు షాప్కి వచ్చి అయినా విజిట్ చేయొచ్చు, తీసుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయి కదా. లేదు అంటే కావాలి అన్న వాళ్ళు కొరియర్ సర్వీస్ అయినా చేస్తామండి, త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా. కార్డ్ అవైలబుల్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే ఏదైనా సరే. కొరియర్ ఛార్జెస్ కూడా సపరేట్గా ఉంటాయి. సో చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ అన్నీ కూడా, ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. ఈ సమ్మర్ స్పెషల్ అనమాట జ్యోతి కాటన్, మంచి బ్రాండెడ్ ఐటము. డిజైన్స్ కూడా చూడండి చాలా ముచ్చటగా ఉన్నాయి. ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవచ్చు, బ్లౌజెస్కి స్టిచ్ చేయించుకోవచ్చు. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, బాగున్నట్టున్నాయి. డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ ఇవన్నీ కావాలి అంటే గ్రూప్లో చెక్ చేయండి. అన్నీ కూడా చూసారుగా, చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా జ్యోతి కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి. కొన్ని అయితే వీడియో తీసే లోపలే కటింగ్ కూడా అయిపోయి ఉన్నాయి. మెంతి కలర్ చాలా చాలా బాగుంది. ఇది మెంతిలో డార్క్ వావ్ అనే కలెక్షన్ అండి. అంతా కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవి డ్రెస్ స్టిచ్ చేయించుకోవాలంటే 3 మీటర్స్ అలా తీసుకుంటే డ్రెస్ స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు అండి. అసలు డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మన వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ఇది వచ్చేసరికి పింక్ అండి, మెరూన్ పింక్.
మన వీడియో ఇంకెవరికైనా వాంటింగ్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలి ఫ్యాబ్రిక్స్ అన్న వాళ్ళకి కూడా మన వీడియో షేర్ చేయండి. షాప్ టైమింగ్స్ వచ్చేసరికి 11:30 నుంచి మార్నింగ్ 11:30 నుంచి ఈవినింగ్ 8:30 వరకు ఉంటుందండి షాపు. కావాలనే వాళ్ళు లైవ్లో వచ్చి చూసుకోవచ్చండి.
ఏం కావాలి?
Thanks for watching అండి.